అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు జుత్తు మహేష్, పుట్టిన తేదీ జూలై 1, 1987, సమయము వేకువజామున 4 గంటల 30 నిమిషములు, నక్షత్రము మఖ, రాశి సింహరాశి, చదువు BSc MCA Hyderabad, ఉద్యోగము టెక్నికల్ లీడ్ బెల్, స్వస్థలము కోటబొమ్మాలి, ప్రస్తుతము హైదరాబాదులో ఉంటున్నారు. తల్లిదండ్రులు సింహాచలము లేటు టైలర్, తల్లి రత్నాలు, తోబుట్టువులు one brother police department, sister technical lead. కులము పోలినాటి వెలమ, మతము హిందువులు. వధువుకు ఉండాల్సిన లక్షణాలు ఉన్నత విద్య, మంచి కుటుంబం గల అమ్మాయి కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.